ప్రోడక్ట్ మెయింటైన్ చేసింది ఉంటుందా? ఉండదు. కానీ అదే మన వెస్టీజ్ మాత్రం అదే ప్రోడక్ట్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, ఎప్పుడు అగ్రి గ్రాన్యూల్స్ స్టార్ట్ అయిన ఏ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తుందో ఇప్పటికి అదే స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తుంది. గత ఎప్పుడైతే నువ్వు స్టార్ట్ అయింది అప్పటి నుంచి అగ్రి హ్యూమిక్, అగ్రి 82, ఈ అగ్రి 82 స్టార్ట్ అయినప్పటి నుంచి ఎట్లుందో ఇప్పటికి అట్లనే ఉంది, మారది ఇది. కాబట్టి దిగుబడి పెరుగుతుంది మనతోటి. అగ్రి గ్రాన్యువల్స్ వాడితే 2 నుంచి 3 సీజన్ల కల్లా మన యొక్క దిగుబడి ఆటోమేటిక్గా పెరిగిపోతా ఉంది. కాస్ట్ గంతే ఉంటుంది, మరి నీకు కాస్ట్ గంతే అవుతుంది, ఖర్చు గంతే అవుతుంది, కానీ రాను రాను సీజన్ సీజన్ దిగుబడి పెరుగుతుంది. లాభం వస్తుందా నష్టపోతున్నామా? ఇంత స్టాండర్డ్స్ మెయింటైన్ చేసేటువంటి కంపెనీస్ బయట ఎక్కడ లేవు. సో అందుకోసం ఒకసారి గ్రేట్ క్లాప్స్ ఇవ్వచ్చు మనకు vestige agri products. మన పంట భూమి బాగుండాలి, మనము బాగుండాలంటే 100% మీరు వెస్టీజ్ ప్రోడక్ట్సే వాడండి. ఎందుకంటే నేను బయట చూస్తుంటా, ఆ బయట తీసుకొచ్చి కెమికల్స్ వాడేటువంటి కాస్ట్ అవి దిగుబడి తక్కువ, ఆయన హాస్పిటల్లో పెట్టుకునే ఖర్చు ఎక్కువ,
ఎస్, హెల్త్ ఖరాబ్ అవుతుంది.
ఎంతో డేంజరస్ కెమికల్ అవి వస్తాయి వాళ్ళకి. మన దిక్కు తక్కువ పందిర్లు తెలుసు కదా, పందిర్లు, ఆ పందిర్లలో కొట్టే కెమికల్స్ వాళ్ళ కళ్ళు ఖరాబ్ అవుతున్నాయి, చేతులు ఖరాబ్ అవుతున్నాయి, రకరకాల చర్మ వ్యాధులు వస్తున్నాయి. వాటి నుంచి కంట్రోల్ చేసుకోవాలంటే వెస్టీజ్ ప్రోడక్ట్స్ని మనం వాడడం ఎక్కువ మొదలు పెట్టుకోవాలి. ఎంత ఎక్కువ వెస్టీజ్ ప్రోడక్ట్స్ వాడితే అంత పంట పొలం బాగుపడుతుంది. ఆ తర్వాత రిజల్ట్ ఆటోమేటిక్గా వస్తుంది. ఎప్పుడెప్పుడు వాడాలో అర్థమైంది కదా. అగ్రి 82 కామన్, ఇది ప్రతి దానిలో ఈ చర్య ఇది లేకుండా వాడకండి. అగ్రి గోల్డ్, అగ్రి హ్యూమిక్, ఈ agri nanotech, agri mass, agri aquagel, basal భూమిలో వాడాలి, రైట్, సింపుల్. ఆ తర్వాత ఇది మనకు తెగులున్నా లేకున్నా వాడుకోవచ్చు. తెగులున్నా లేకున్నా వాడుకుంటే నీకు పంట హెల్తీగా ఉంటుంది. నీకు పచ్చగా అనిపిస్తలేదు, కొంచెం మండ వస్తలేదు, పూత వస్తలేదు, కొంచెం హెల్తీగా పచ్చగా ఆకుపచ్చగా కనపడతలేదు అనుకుంటే ఇవి రెండు కలిపి వాడేసేయండి, అగ్రి నానోటెక్, అగ్రి హ్యూమిక్. అదేవిధంగా అగ్రి మాస్ పూత వచ్చే ముందు ఇది పూత ఖాతా ఎంత అంటే అంత పెంచుతుంది ఇది. సో అగ్రి మోస్, అగ్రి ప్రొడక్ట్ ఈ రెండు కలపాలి. మళ్ళీ రెండు కలిపి యూజ్ చేస్తే వండర్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే పూత మీద కొన్ని రకాల రోగాలు వస్తాయి, అది రాకుండా ఇది మెయింటైన్ చేస్తుంది, అగ్రి ప్రొడక్ట్ అనేది మెయింటైన్ చేస్తుంది. ఇక బాగా భూమికి పంటకు తెగులు పట్టినాయంటే నీకు బయట నుంచి కెమికల్స్కి ఈ అగ్రి నానోటెక్ యాడ్ చేయండి. నేను కెమికల్స్ తప్పు అంటలేను, కానీ అవి వాడాల్సిన డోస్ మాత్రమే వాడుకోవాలి. వాటికి వీటిని యాడ్ చేయండి, వండర్ఫుల్ రిజల్ట్స్ వస్తాయి.
ఆ తర్వాత ఖాతా బాగా రావాలనుకుంటే అగ్రి గోల్డ్ పూత అయిపోయిన తర్వాత అగ్రి గోల్డ్, అగ్రి నానోటెక్ మళ్ళీ యూజ్ చేయండి, ఖాతా నీకు బాగా వస్తుంది. ఏదైనా సరే, ఇప్పుడు మనం మొక్కజొన్న అయినా సరే, మనకు వరైనా సరే, నీకు పొట్ట మీద ఒకవేళ స్ప్రే చేసుకోదలుచుకుంటే అగ్రి గోల్డ్, అగ్రి నానోటెక్ పాలు పడతాయి కదా, అప్పుడు చేయండి, మీకు పొల్లు తక్కువ పోతుంది. పొల్లు పోతుంది కదా బాగా, అది తగ్గించుకోవాలనుకుంటే అగ్రి గోల్డ్, అగ్రి నానోటెక్ని స్ప్రే చేయండి. దీనికి రీప్లేస్గా మనం ఏం చేస్తారంటే ఎంఓపి వాడతాం. మనం సల్ఫర్ ఇది వాడతాం, ఎంఓపి వేస్తాం కదా, పొటాష్ వేస్తాం కదా, ఆ పొటాష్కి రీప్లేస్గా మీరు ఇవి రెండు కలిపి స్ప్రే చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఒకవేళ స్ప్రే చేసుకోలేమనుకుంటే దీన్ని అగ్రి గ్రాన్యువల్స్ తోటి అగ్రి 82 మూడు కలిపి చల్లేసేయండి, అంతే రిజల్ట్ వస్తుంది, అంత బెటర్ రిజల్ట్ వస్తుంది. ఓకేనా? So thank you, thank you very much. So చాలా బాగుంది. ఆల్రెడీ వెంకటేశం సార్ మంచి ఎక్స్పర్ట్ అగ్రికల్చర్లో. ఎందుకంటే చాలామంది సైంటిస్టులు రైతులు.